దసరా పండుగ అంటే అమ్మవారిని నవరాత్రులు పూజిస్తాము, దుర్గమ్మకు పూజలు చేస్తాము. ఇది అందరికీ తెలిసిన విషయమే. అయితే దసరా రోజున వెంకటేశ్వర స్వామికి ఒక ప్రత్యేకమైన ఉత్సవాన్ని అయితే నిర్వహిస్తారు. దాని పేరే పారువేట మహోత్సవం. అంటే స్వామివారు మలయప్ప స్వామి రూపంలో అడవికి వేటకు వెళ్ళారని, ఆ వేట ద్వారా మనుషుల్లో ఉన్న కామ క్రోధాలు వంటి వాటిని అణిచివేశారని చెబుతారు. అయితే అటువంటి ఉత్సవాన్ని మనకు విజయనగరం జిల్లా శృంగవరపుకోటలో ఉన్న పుణ్యగిరి దిగువ భాగంలో ఉన్న పుణ్య తిరుమలగిరి క్షేత్రంలో అక్కడ ఉన్న వేద పండితులు, ఆలయ ప్రధాన అర్చకులు పురుషోత్తమాచార్యుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఇందులో భాగంగా స్వామివారి పల్లకీ ఉత్సవాన్ని నిర్వహించారు. అనంతరం పారువేట ఉత్సవం అంటే ఏంటో అప్పటి వరకు నాకు తెలీదు, ఈ ప్రాంతవాసులకు కూడా పెద్దగా తెలీదు. అటువంటి ఉత్సవాన్ని ఎంతో చక్కగా చేశారు. స్వామివారి కోసం ప్రత్యేకంగా ఒక జమ్మి చెట్టును ఏర్పాటు చేశారు. జమ్మి చెట్టు కింద ఆయుధాలను ఉంచి వాటికి ప్రత్యేకమైన పూజలు చేశారు. ఈ పూజలలో ఆలయ కమిటీ సభ్యులు అందరూ కూడా పాల్గొన్నారు. ముఖ్యంగా ఎమ్మెల్సీ ఇందుకూరి రఘురాజు, అదేవిధంగా దారగంగమ్మ ఆలయ ధర్మకర్త మోపాడ గౌరినాయుడు, ఇలా ఆలయ కమిటీ పెద్దలందరూ పాల్గొనగా ఈ పారువేట మహోత్సవం జరిగింది. ఇందులో భాగంగా మలయప్ప స్వామి వారు వేటకు వెళ్ళే దృశ్యాన్ని చూపించారు. క్షత్రియుడికు ఈ వేట చేస్తారని ఈ ఎమ్మెల్సీ రఘురాజు గారికి ఈ తలపాగా చుట్టారు. అనంతరం ఆయన చేతికి బాణం ఇచ్చి బాణాలను సంధించమన్నారు. ఇలా ఎమ్మెల్సీ రఘురాజుతో పాటు దారగంగమ్మ ఆలయ ధర్మకర్త మోపాడ గౌరినాయుడు కూడా బాణాలను విడిచిపెట్టారు. ఇలా పారువేట మహోత్సవం చేయడం వల్ల లోకం సుభిక్షంగా ఉంటుందని, ప్రధానమైన అంశం ఏమిటంటే మనిషిలో ఉన్న అన్ని గుణాలు, చెడ్డ గుణాలన్నీ పోయి మంచి గుణాలు ఏర్పడి మంచిగా ఉంటారని, వారికి ఎటువంటి కష్టాలు రావని చెబుతారు. ఇటువంటి పారువేట మహోత్సవాన్ని ఈ ప్రాంతవాసులు గతంలో చెప్పాను కదా ఇంతకుముందే, ఎవ్వరూ చూడలేదు. కానీ కొత్తగా ఈ ఆలయం నిర్మించాక ఏర్పాటు చేశారు. ఇలా బాణాలు సంధిస్తున్నారు చూడండి, జమ్మి చెట్టు వైపు బాణాలు సంధిస్తున్నారు. ఎందుకంటే మనుషులు ఉన్న క్రోధం, కామం, లోభం ఇలాంటి గుణాలన్నీ పోవాలని బాణాలు సంధించారు. అదేవిధంగా ఈ కార్యక్రమం చివరిలో అయితే ఒక అరటి చెట్టును ఖండిస్తారన్నమాట. ఎందుకంటే మనిషిలో ఉండే ఈ లోభాలన్నీ కూడా ఒక అరటి చెట్టు రూపంలో ఉంటాయని, దానిని సమూలంగా తొలగిస్తే మానవుడు పరిపూర్ణుడు అవుతారని చెప్తారు. అటువంటి దృశ్యాన్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. చూడండి, ఎమ్మెల్సీ ఇందుకూరి రఘురాజు తన కరవాలాన్ని తిప్పుతూ అరటి చెట్టుని ఇలా ఖండించారు. దీంతో ఈ కార్యక్రమం ముగిసింది. అదేవిధంగా ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఎప్పుడు చూడని కార్యక్రమం చూశామని ఎంతో ఆనందం చెందారు. ఆ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ఇలాంటి కార్యక్రమం జరగడం చాలా బాగుందని పేర్కొన్నారు.